మిగతా వాళ్ళు ఎంతట్లేదు అంటే ఇంకా డౌట్ అయ్యింది ఆయన ఉన్నదో లేదు అని ఉన్నాడని నేనే ఒప్పుకున్నాను మీరు ఒప్పుకోపోతే ఎలాగా యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని అన్నారు కానీ ఏ ఒక్క వర్గానికి ప్రభువు కాదు ప్రపంచం అందరికీ ఆయన ప్రభువే పడి నో క్యాస్ట్ అండ్ క్రీట్ ప్రతి వాళ్ళకి ఆయన ప్రభువే అని తెలియజెప్పబడింది అవునా మీరు ఎంతో అదృష్టవంతులు పుట్టుకతోనే ఎందుకని అంటే భగవంతుడు మీకు ఆ పరలోకం చేరడానికి నేనే మార్గము నేనే సత్యమో నేనే జీవము అని చెబుతూ ఇది ఒక్కటి మీకు అందించాడు పరిశుద్ధాత్మ మీ మధ్యలో పెట్టి వెళ్ళిపోయాడు మనందరి మధ్యలో పెట్టి వెళ్ళిపోయాడు అందరి జీవితాల్లో దీంట్లోనే ఉన్నాయి ఆనందంగా ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది బాధతో ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది నష్టపోయినప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది అద్భుతమైన విజయాలు పొందితే ఇంకో రకంగా ఉంటుంది పోయినా కూడా ఇది పట్టుకుంటే ఒక దారి ఓపెన్ అవుతుంది అటువంటిది అటువంటి అదృష్టవంతులు అంటే ఒక లిఫ్ట్ అనమాట ఒక లిఫ్ట్ ఎక్కి పక్కలోకానికి వెళ్ళిపోవచ్చు ౌకిక ప్రపంచంగా చేసుకుని బాగుపడి కోర్టు సంపాదించిన వాళ్ళు అన్ని కూడా చాలా మంది ఉన్నారు దీనిలో ఒక వాక్యాన్ని పట్టుకొని నేరం నాది కాదు కలది అని ఒక సినిమా తీసేసి కోర్టు సంపాదించేశాడు వీళ్ళు పాపం చేయడాడు ఎవడో ఒక రాయి అయిందన్నాడు అది ఇందులో నుంచి పట్టుకుంది దాంతో సినిమా హిట్ అయిపోయింది ఎన్టీ రామారావు గారి సినిమా కొన్ని సంవత్సరాల పాతి ముప్పై ఏడు సంవత్సరాల కానీ మనమే పట్టుకోం రోజు చదువుతున్నా కూడా అనేక మంది అనుకోవచ్చు ఇంకా ఈ కష్టాల్లో ఉన్నాం ఈ కష్టాలు పొడుగు పోతాయి అది పొడిగిపోతాయి ఇది పొడిగిపోతాయని మనం ఒక కార్యక్రమం మొదలుపెట్టి నాలుగు అడుగుల ముందుకే ఇంకా ఆగిపోతాం కాస్త అడ్డంకి రాగానే ఆయన మనకేమైనా భాగ్య ఏంటి ఈ ప్రపంచం మొత్తం పాలించే అతనికి మనం మనకేమైనా భాగ్య ఆయన ఎంత విశ్వాసంతో పట్టుకోవాలనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి అప్పుడు తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి వై మస్ట్ బి రెడీ టు రిసీవ్ మనకేం కావాలో ఇవ్వడానికి ఆయన సిద్ధం అట్ ది సేమ్ టైం మనం కోరుతాం అది కావాలి ఇది కావాలని ఆయన ఇస్తాడు కానీ మీకు ఏది మంచిదో అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది గుర్తించాలి మనం అడిగింది రాకపోవచ్చు మనం ఫార్చ్యూనర్ అడగచ్చు అది రాలేదాను కొనే లోపల ఆయన బిఎమ్డబ్యూ ఇవ్వచ్చు ఏం చెప్పగలం మనం సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తే చాలు జగన్ అనుకోవచ్చు నీకెందుకు సింగిల్ బెడ్లో మోను నా కార్యక్రమంలో ఉంటే నీకు ప్యాలెస్ ఇస్తానంటాడు అవి ఆలోచిస్తా అవసరం లేదు పిలిస్తే స్పీట్గా పలిగేటువంటి దేవుడు ఒక్క క్రిస్టియానిటీయే కాదు బైబుల్ పట్టుకొని ఎవరు పిలిచినా పలుకుతాడు అది ఆయన గొప్పతనం మరి నాకే పలుకుతున్నాడు అంటే మన అందరికీ పొలుకుతాడు ఎలా పిలుచుకోవాలి ఎలా పొందాలి అనేది ఒకటి ఆలోచన అది ఇది నాకు అక్కడ నువ్వు నాతో ఉంటే చాలా అనుకుంటున్నారు మనలో వచ్చి కూర్చుంటే అయ్యి పనిగడుతున్నాయి మనం అడగాల్సిన పని లేదు మనతో ఉంచుకోవాలి మనం కాబట్టి నేను ఒకటే చెప్తాను సయంత్రమాణం కురుతే దానినే ఇతరులు ఆచరించు ఉత్తమైన వారు వేరిని ప్రామాణికముగా అంగీకరించురో దాన్ని లోకమంతయు అనుసరించదు అన్నారు ఇవాళ ఉత్తమమైన వారు అనేక మంది జాతీయ సభకు లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు అనేక మంది ఉత్తమైన వారు దీన్ని ప్రామాణికంగా అంగీకరించారు ప్రపంచంలో అద్భుతాలన్నీ జరుగుతూనే ఉన్నాయి ఇవాళ అత్యధిక శాతం ప్రపంచంలో పట్టుకున్నది కూడా దీన్నే ద ద మోర్ మోర్ నీ సర్వీస్ నువ్వు చేస్తూ పో నేను ఇచ్చేది నీకు ఇస్తాను అంటాడు అందరినీ ప్రేమించమంటాడు ప్రేమ శాశ్వతమైనది అంటాడు ప్రవర్తనమైన నిరంతరం పౌరు కానీ ప్రేమ శాశ్వతంగా ఉంటుంది అంటాడు ఏ వాక్యం చెప్పారో గుర్తుందా ఒకటో పంతొమ్మిది పదమూడు ఎనిమిది చదవండి ఒకటి పదంధుడు పదమూడు ఎనిమిది నేను చెప్పింది కరెక్టే ప్రేమ శాశ్వత ప్రవచనములైన జ్ఞానమైన నిరర్థకం అవను మనము కొత్త మట్టుకు ఎరుగుతు ప్రేమ శాశ్వతమై ఉండును శాశ్వత కాలం ఉండేది ఒక ప్రేమే ఆ ప్రేమను అలవాటు చేసుకుంటే చాలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ అండ్ ప్రతి ఒక్కరిని గౌరవించాలి ప్రీమించాలి అందరినీ కలుపుకొని వెళ్ళాలి ఉన్నవాడైనా లేనివాడైనా సమానంగా చూడాలి అలా చూస్తే అద్భుతాలు జరుగుతాయి అలా అద్భుతాలు జరిగిన అలా చూసిన వాళ్ళు అలా చెందిన వాళ్ళ వల్ల పలానా అద్భుతం జరిగిందని ఎవరన్నా ఒక ఉదాహరణ చెప్పగలరా సరే మనం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఉన్నాం కొన్ని వందల సంవత్సరాలతో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఎంతమందికి తెలిసి ఇక్కడ అమెరికాలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అని ఉంది అందులో ఇద్దరు అనాథులు చదువుకుంటూ ఉండేవాళ్ళు ఆ ఇద్దరు అనాథులు ఫీజులు కట్టడానికి నానా తంటాలు పడేవాళ్ళు ఎవరో ప్రవీణ్ లాంటి వాళ్ళు ఇంకొకళ్ళు సహాయం చేస్తే మొత్తానికి అందరం యూనివర్సిటీలో చేరారు వాళ్ళు వాళ్ళు ఏమనుకున్నారంటే నెక్స్ట్ ఇయర్ కి మనం ఫీజు కట్టాలంటే మనం ఏ రకంగా ఫీజు కట్టాలని ఆలోచించారు ఏదన్నా మన యూనివర్సిటీలో ఒక ప్రోగ్రాం పెట్టి టికెట్లు అమ్మి టికెట్ల ద్వారా వచ్చిన డబ్బుతో మనం ఫీజులు కట్టుకొని పుస్తకాలు కొనుక్కుందామని ఆలోచించి ఒక మ్యూజికల్ కన్సర్ప్ట్ పెట్టాలి